అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 27, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అమావాస్య. అంతర్జాతీయ ధ్రువపు ఎలుగుబంటి దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:02. తిథి బహుళ చతుర్దశి ఉదయం 8:41 వరకు, తదుపరి అమావాస్య. నక్షత్రం ధనిష్టా నక్షత్రం సాయంత్రం 4:28 వరకు, తదుపరి శతభిష నక్షత్రం. యోగం శివం రాత్రి 2:33 వరకు, తదుపరి సిద్ధం. కరణం శకుని ఉదయం 7:27 వరకు, తదుపరి నాగవం. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము రాత్రి 11:21 నుండి 12:52 వరకు. అమృత గడియలు. అమృతం ఉదయం 7:42 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.